హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆషాడ మాసంలో గోరింటాకు పెట్టుకోవడానికి కారణం ఇదేనంట. ఆషాడ మాసం వచ్చింది అనగానే ప్రతి ఒక్కరు కూడా గోరింటాకు పెట్టుకోవటానికి ఎంతో ఇష్టపడతారు. ఈ ఆషాడ మాసంలో ఏ ఇంట్లో చూసినా గోరింటాకు సందడే కనిపిస్తుంది. అయితే అమ్మాయి చేతులైతే గోరింటాకుతో మెరిసిపోతుంటుంది. అయితే సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో గోరింటాకు సంబంధించిన వేడుకలు ఆకర్షిస్తున్నాయి. అలాగే సాంప్రదాయాలు మరియు ఆచార వ్యవహారాలలో ఏదో ఒక రకమైన రహస్యం దాగి ఉంటుంది. అయితే ఈ గోరింటాకు పండగకు కూడా ఒక రహస్యం ఉంది. తెలుగు లోగిళ్లలో పండగ అయిన మరియు పబ్బమైన అమ్మాయి చేతులు మరియు కాళ్ల గోరింటాకుతో మేరిసిపోతూ ఉంటాయి. ఇక ఆషాఢ వచ్చిందంటే గోరింటాకు నూరి చేతులకు పెట్టుకున్నట్లయితే శరీరానికి కూడా ఎంతో మంచిది అని అంటున్నారు. ఈ గోరింటాకులో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయని పరిశోధనలో కూడా తేలింది. గ్రీష్మ ఋతువు పోయి వర్ష ఋతువు మొదలవుతుంది. అయితే గ్రీష్మ ఋతువులో మన శరీరంలో వేడి అనేది అధికంగా ఉండి బయట వాతావరణం మాత్రం చల్లగా ఉంటుంది. దీనివలన బాడీ టెంపరేచర్ అనేది తగ్గి జ్వరాలు మరియు అనారోగ్య సమస్యలు అధికంగా వస్తాయి. ఈ గోరింటాకులో ఉన్న ప్రత్యేక గుణం వలన శరీర ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. అందువలన ఆషాఢంలో గోరింటాకును అరచేతిలో మరియు పాదాలకు పెట్టుకుంటూ ఉంటారు. అందువలన ఈ కాలంలో గోరింటాకును ఖచ్చితంగా పెట్టుకోవాలి అని అంటుంటారు. ఆషాఢ మాసం వస్తే చాలు హుస్నాబాద్లో ప్రతి ఇంట్లో ఈ గోరింటాకు సందడే కనిపిస్తుంది. అక్కడ అక్కడ మెహందీ వేడుకలు కూడా జరుగుతాయి. సహజంగా పెరిగే గోరింట చేట్లకు ఉన్నటువంటి ఆకులను తీసుకొని రోట్లో వేసి
మెత్తగా నూరుకొని మహిళలు చేతులకు,
కాళ్లకు పెట్టుకుంటూ ఉంటారు. ఇలా చేయటం వలన మహిళలకు ఆరోగ్యం మరియు సౌభాగ్యం వస్తుందని నమ్ముతారు. అయితే ఈ గోరింటాకు అలంకరణలో ఆక్యుప్రెసి థెరపీ అనేది ఉంటుంది అంటారు. అయితే మన శరీరంలో నాడులన్నీ వేళ్ల చివరలో అంతం అవుతాయని అక్కడ ఉన్నటువంటి నాడులన్నిటిని చల్లబరిస్తే శరీరమంతా కూడా చల్లబడుతుంది అనేది దీని ఉద్దేశం. దీనిని దృష్టిలో పెట్టుకొని మహిళలు అనాది కాలంగా కాళ్లకు, చేతులకు, వేళ్లకు గోరింటాకును పెట్టుకుంటారు. ఈ గోరింటాకును ముద్దలుగా చేసుకుని వేళ్లకు పెట్టుకోవడం వలన వాటికి కొత్త అందం వస్తుంది అనేది కాదనలేని నిజం. కొందరైతే దిష్టి కోసం కూడా ఈ గోరింటాకును పెట్టుకుంటూ ఉంటారు. ఈ గోరింటాకు పురాణాల్లో కూడా ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. మన సంస్కృతిలో అయితే పడుచమ్మాయిల చేతులు గోరింటాకుతో ఎర్రగా పండినట్లయితే మంచి భర్త వస్తాడు అని అంటుంటారు. ఎన్నో సంవత్సరాల నుండి వస్తున్న ఈ సాంప్రదాయాన్ని ఇప్పటికీ పాటిస్తున్నామని ఇక్కడ మహిళలు అంటున్నారు. అయితే ఫాస్ట్ కల్చర్లో పడిపోకుండా ఓల్డ్ is gold అని ఈ ఆనవాయితీని ఏళ్లుగా కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఈ ఆషాఢ మాసంలో అందరూ ఒకచోట కూర్చొని హుస్నాబాద్ పట్టణంలో పద్మశాలి మహిళలు అందరూ కూడా ఈ గోరింటాకు వేడుకలు జరుపుతారు.
అయితే ఈ గోరింటాకుతో వచ్చే అందం ఇతర మెహిందీలతో రాదు అని అంటున్నారు.